ఆత్మలింగ దర్శనం సర్వపాపహరణం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి, ఏడు ముక్తి స్థలాల్లో ఒకటి. ద్రవిడ శైలి శిల్పకళా నైపుణ్యంతో కనిపించే నిర్మాణం. ఆత్మలింగంగా కొలువుతీరిన పరమేశ్వరుడు. వీటన్నింటి మేళవింపే గోకర్ణ మహాబలేశ్వర ఆలయం. త్రేతాయుగం నుంచి ఈ ఆలయానికి భూకైలాసం అని పేరు. గోకర్ణం మహాబలేశ్వరం ఆలయం అరేబియా మహాసముద్రం ఒడ్డునున్న పరమ పావనమైన క్షేత్రం గోకర్ణం అంటే గోవు చెవి అని అర్థం. గంగావళి, అనగావళి నదులు గోవు చెవి ఆకారంలో ప్రవహించడం వల్లే ఈ ప్రాంతానికి గోకర్ణం అనే పేరు వచ్చింది. పరమేశ్వరుడు ఆత్మలింగ రూపంలో దర్శనమిచ్చే ఈ ఆలయం కర్ణాటక ఉత్తర కన్నడలోని గోకర్ణంలో ఉంటుంది. ఏడు ముక్తి స్థలాల్లో ఒకటిగా పిలిచే గోకర్ణం త్రేతాయుగం నాటిదైతే దీన్ని మయూరశర్మ అనే మహారాజు నిర్మించాడు. పరమేశ్వరుడు ఆత్మలింగ రూపంలో కొలువుదీరిన ఈ క్షేత్రంలో స్వామికి మహాబలేశ్వరుడు అని పేరు. స్థల పురాణం. రావణాసురుడిలాగే అతని తల్లి కైకసి కూడా పరమ శివభక్తురాలు. తన కుమారుడి శ్రేయస్సు కోరి రోజు పరమేశ్వరుని పూజించేది. ఆ భక్తి చూసి ఇంద్రుడు అసూయపడి ఒకరోజు ఆమె పూజిస్తున్న శివలింగాన్ని తస్కరించి సముద్రంలో పడవేస్తాడు. రావణాసురుడు తల్లి నిరాహార దీక్ష చేస్తుంది. అది చూసిన రావణాసురుడు తన తల్లి కోసం శివలింగం తెచ్చేందుకు కైలాసానికి వెళ్ళాడట. శివుడి అనుగ్రహం ఇస్తూనే ఆత్మలింగాన్ని ఇచ్చి దాన్ని కింద పడితే గనక అక్కడే ఉండిపోతాననే షరతులు పెట్టాడు. దాంతో రావణాసురుడు ఆ లింగాన్ని చేతన పట్టుకొని లంకకు బయలుదేరాడు. ఆ ప్రాంతానికి చేరుకునేసరికి సంధ్యా సమయం కావడంతో రావణాసురుడు రోజువారీ పూజలకు సిద్ధమయ్యాడు. అప్పుడు శివలింగాన్ని ఎక్కడ పెట్టాలో ఆలోచించుతుండగా వినాయకుడు బాలుని వేషంలో కనిపించాడు. రావణాసురుడు మారువేషంలో ఉన్న వినాయకుడిని పిలిచి శివలింగాన్ని పట్టుకోమని అడిగాడు. వినాయకుడు దాన్ని ఒప్పుకుంటూనే అది బరువుగా ఉందని, తాను ఎక్కువసేపు దాన్ని పట్టుకొని పట్టుకోనని చెప్పాడు. రావణాడు రావణాసురుడు అందుకు అంగీకరించి రోజువారీ పూజకు వెళ్ళాడు. పూజ కాస్త ఆలస్యం కావడంతో వినాయకుడు ఆ లింగాన్ని నేలపై పెట్టేస్తాడు. ఆ తరువాత రావణాసురుడు వచ్చి ఆ లింగాన్ని పైకి తీ ప్రయత్నం చేసినా రాకపోవడంతో మహాబలేశ్వరుడు అని పేరు పెట్టి అక్కడే వదిలి లంకకు బయలుదేరాడట.
तभी रावण पश्चिमी समुद्र तट पर आ पहुंचा। शाम हो चुकी संध्या पूजा का भी समय था।
అలా వినాయకుడు స్థాపించిన ఆత్మలింగమే ఇది.
रावण तभी